నమస్తే వెల్కమ్ టు టీవీ ఫోర్ తెలుగు న్యూస్ మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ పరిధిలోని వెల్దుర్తి ఎస్ఐగా రాజు శనివారం బాధ్యతలు స్వీకరించారు కామారెడ్డి జిల్లా నాగిరెడ్డి ఎస్ఐగా విధులు నిర్వహించిన రాజు సాధారణ బదిలీలో వెల్దుర్తికి బదిలీపై వచ్చారు గతంలో ఇక్కడ విధులు నిర్వహించిన నవతా గౌడ్ హెడ్ క్వార్టర్ కు బదిలీపై వెళ్లారు ఎస్ఐ రాజు మాట్లాడుతూ శాంతి భద్రతల పరీక్ష కోసం ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు ఇక చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు